హాయ్ దోస్తులు, ఏంటిదంటే ఇప్పుడే గిరాకీ వచ్చింది. రెండు చీరలు అమ్మినాం. అన్నీ సదిరిపెట్టు అని చెప్పిండు, పెడతాను. చాలా బాగున్నాయి కదా చీరలు, ఫ్యాన్సీ ఐటమ్స్. మెత్తటి చీరలు, చాలా మెత్తగా ఉంటాయి ఇవి. ఇందులో ఉంది వావ్, వాయిలెట్ కలర్ చాలా బాగుంది. అయితే ఇవి సదురు సరుకు సదురుతా అంటే నాకు ఒక చీర నచ్చింది, ఇందులో చూపిస్తా. ఇయ్యమని మా సార్ని అడిగితే తీసుకోమన్నాడు. చాలా బాగుంది, నేవీ బ్లూ కలర్, మెత్తగా ఉంది. చూపిస్తా. ఇది కొంగు, ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా బాగుంది కదా. బ్లౌజ్ కుట్టుకోవాలి. ఇచ్చిండు అడిగితే మా సారు. ఈ బ్యాగ్లో పెట్టాలి ఇవన్నీ.